హలో, నేను మీ Telugu Abbai Teja. ఏమి రో వంకాయ పులుసు బాగా దండిగా చూపించేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదన్నా, ఇదో డైలీ లాగ్ అయితే ఇది కూడా చూసేయండి. మా అన్న అయితే ఈరోజు డ్యూటీకి పోతున్నాడు, అందుకని అయితే నాకు పులిహోర, మా అన్నకైతే వంకాయ పులుసు. ఎందుకంటారా? అయితే వంకాయ కూర రెసిపీ కావాలా, చూసేయండి. ఇదండి మా అమ్మ ఎన్ని గంటలు వేసిందో చూస్తారా? ఈరోజు పోవాలని మా అన్న డ్యూటీకి పోవాలని నాలుగు గంటలకే లేపించేసాడు. నాలుగు గంటలకి మా అన్న చూడండి అట్నే నిద్రపోతున్నాడు. పాలిచ్చింది మా మమ్మీ తాగమని. అవును, మా అమ్మ పోయి వాకిలి చిమ్ముతుంది. వాకిలి చిమ్మి ముగ్గేసినాక మా అన్న కదులుతాడు ఇంట్లో నుంచి. ఎవరన్నా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ముగ్గేసి వాకిలి చిమ్మి ముగ్గేసే దాకా బయటికి వెళ్ళకూడదు. అట్లాగైతే ఎన్ని మంది చేస్తారు కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఆ సాంప్రదాయాలన్నీ పాటిస్తుంది, అట్లే పోవాలంట. అందుకని అయితే మా అన్న పోతున్నాడని తొందరగా లేచి అప్పుడప్పుడు చేస్తుంది మా మమ్మీ. చూడండి, ఇప్పుడైతే వాకిలి గడుస్తుంది. మా అన్నను వదిలిపెట్టని మా డాడీ పోతాడు. ఆ చికాడికి పోయి వదిలిపెట్టేసి అమ్మను వచ్చేస్తాడు. ఆ చికాడికి అయితే బస్సు ఎక్కిచ్చేసి వచ్చేస్తాడు మా అన్నని. ఎందుకంటే ఫోర్ థర్టీకి బస్సు ఉంటుంది. ఇక్కడి నుంచి నడుచుకోపోవాలంటే చీకటి కదా ఫ్రెండ్స్, అందుకని అయితే మా డాడీ వదిలేసి వస్తాడు బండిలో. చూడండి, ముగ్గు అయితే ఫినిషింగ్కి వచ్చేసింది. ఇదిగోండి, మా అన్నను వదిలిపెట్టడానికి అయితే మా డాడీ వెళ్ళిపోతున్నాడు. మరి మీ అన్నకు కూడా డ్రైవింగ్ వచ్చా అంటే వచ్చన్నా, మా అన్న డ్రైవింగ్ చేస్తాడు. చూడండి, ఇప్పుడు వంకాయ పులుసులో పోదాం, వంకాయ గుడ్డు పులుసులో పోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి, అవన్నీ నీట్గా కట్ చేసేసుకుందాం, సరేనా? కర్రీ అయితే చేసేస్తుంది ఎగ్ వంకాయ పులుసు. నేనైతే ఇప్పుడు ఇగ్గో లేస్తున్నాను, మా మమ్మీ అయితే video తీస్తుంది. నేను ఐదున్నరకు అయితే లేస్తాను ఫ్రెండ్స్. ఐదున్నరకు లేచి ఏం చేస్తారా అనుకుంటారా? ఐదున్నరకు లేచి గంట వాకింగ్ చేసి గంట చదువుకుంటాను. చదువుకున్నాక అరగంటలో రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి పోతాను ఫ్రెండ్స్. నాకైతే వంకాయ తినగాకన్నాడు డాక్టరు, అందుకని అయితే నేను తింటలేదు. ఎందుకనేది అయితే నెక్స్ట్ video లో చెప్తాను, సరేనా? ఇదిగోండి, మీరు లైక్ చేసుకొని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ డైలీ అయితే ఫైవ్ క్లాస్ అది. మా అన్నకి డ్యూటీ పడినప్పుడు అయితే ఫోర్ థర్టీ త్రీ అట్లా వేసేస్తుంది మా మమ్మీ. త్రీకి అట్లా వేసి పనులన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్నానం చేసి వంట చెయ్యాలి, ఎంత కష్టాల. నీళ్ళు కాసి పాలు కాసి అన్నీ మా అన్నకి ఇస్తే అప్పుడు పోయి స్నానం చేసేసి ఇటు తాగేసి అమ్మని వెళ్ళిపోతాడు డ్యూటీకి మా అన్న.
అవును, మా మమ్మీ కర్రీ చేసేస్తుంది. అప్పుడు తర్వాత వచ్చి నన్ను లేపుతుంది. అప్పుడు నేను లేచి వాకింగ్ పోతాను ఫ్రెండ్స్. ఏమన్నా స్టక్ అయింది అనుకుంటున్నారా? స్టక్ అవ్వలేదు, అది మామూలుగా అంతేను. వంకాయలు అయితే కట్ చేసి పులుసులోకి వేసేసుకోవాలి మనం. చూడండి, చింతపండు రసం ముందు చెప్పాను చూడండి, చింతపండు రసం చింతపండు రసం అయితే వేసుకోవాలి.
మమ్మీ మమ్మీ ఒక బెడ్షీట్ తెచ్చి.
నానబెట్టుకున్న చింతపండు రసం చూడండి. దండి బాగా కలిపెట్టుకొని అయితే ఇప్పుడు గుడ్లు అయితే ఒలుచుకుందాం. గుడ్లు ఒలుచుకొని అయితే గుడ్లు వేసే video అయితే స్కిప్ అయిపోయింది, అందుకని అయితే కర్రీ అయితే చూపించేస్తున్నాను. మాకు అందరికి పెట్టేసినాక మా మమ్మీ అయితే ఇలా తీసేసుకుంటుంది కర్రీ. నేనైతే వంకాయ తినకూడదని చెప్పాను కదా, అందుకని అయితే నాకు వరకు పులిహోర కలుపుతుంది. మేమైతే ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు ఉంటుంది, చింతపండు అదే పులిహోర అది ఉంటుంది, అందుకని అయితే పెట్టుకునేస్తాం. ఇదిగోండి మాకు అయితే టిఫిన్ ఇడ్లీ. మా పులిహోర నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకున్నానా. ఉంటా, బాయ్.